హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజులైంది కదా వీడియో తీసి, ఆల్మోస్ట్ లాంగ్ వీడియోస్ తీసి ఒక టూ మంత్స్ అయిందేమో. చిన్న చిన్న ఇష్యూస్ వల్ల, అలాగే విజయనగరంలో ఒక నెల రోజులు ఉండిపోయానండి పైడితల్లి అమ్మవారి పండగకి వెళ్ళి. సో దానివల్ల వీడియోస్ అన్నవి చక్కగా తీయలేకపోయాను, సారీ అండి. ఇంకా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఈసారి నేను వారానికి ఒకసారి వీడియో పెడుతూ ఉంటాను, తప్పకుండా చూస్తూ ఉండండి. అలాగే వారానికి ఒక long video, two short videos తీస్తాను. ఇంకా ముందుగా మన వీడియోకి వెళ్ళిపోదాం. Welcome to my channel Swathi kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మాకైతే rajahmundry కి ట్రాన్స్ఫర్ అయిందండి ఏలూరు నుంచి. సో ఫస్ట్ డే రాగానే పాలు పొంగించేసుకున్నాం మా ముహూర్తం టైంకి. ఇంక ఇల్లు చూశారు కదా, ఇలా చిందల వందలంగా ఉంది. ఫస్ట్ అయితే నేను కిచెన్ క్లీన్ చేద్దామని స్టార్ట్ చేశాను. కిచెన్లోని ఇంకా ప్రతి కబోర్డ్లోనేమంచి ఇలాగా లక్ష్మణ్ రేఖతో గీసేస్తున్నాను. ఎందుకంటే చీమలు ఏమీ రాకుండా, అలాగే చిన్న చిన్న ఇన్సెక్ట్స్ కూడా రాకుండా ఉండడానికి ఇలా గీస్తున్నాను. ఇంకా ప్రతి కబోర్డ్లో లక్ష్మణ్ రేఖతో గీసేసి న్యూస్ పేపర్స్ ఇలా వేసుకున్నాను. చూసారు కదా, కొంచెం ఇదిగా ఉంది మా కిచెన్ అంతా, చాలా వరస్ట్గా ఉంది. ముందు ఇవి సర్దుకుంటే కిచెన్ తర్వాత ఇంకేమైనా చేసుకోవచ్చని కిచెన్లో ప్రతి షెల్ఫ్లోని న్యూస్ పేపర్స్ వేసానండి. షెల్ఫ్ లైనర్స్ లేవు, న్యూస్ పేపర్స్ ఉన్నాయి, వాటినే వేసేసాను. ఇంకా వేసేసి కిచెన్లో వంట అవన్నీ చేయాలంటే ముందుగా ముఖ్యమైనది కిచెన్ కాబట్టి కిచెన్తో స్టార్ట్ చేశాను. ఇంకా కిచెన్లో అన్నీ సర్దుకోవడం స్టార్ట్ చేయడానికి ఓ రెండు మూడు బాక్సులు తీసానండి. వీళ్ళు ప్లాస్టర్స్ ఎలా అతికించారో కానీ నా చేత్తో చాలా నొప్పులు వచ్చేసాయండి. ఓ మూడు నాలుగు తీసేసరికి ఆయాసం వచ్చేసి నీరసం కూడా వచ్చేసింది. సో అనుకోకుండా ఈ బాక్స్ తీయగానే సిజర్ కనపడింది, అమ్మయ్య అనుకున్నాను. ఈసారి ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళకి చేసినప్పుడు మాత్రం మనం చేతిలో మాత్రం సిజర్ పెట్టుకోవాలని అర్థమైంది. నేనైతే ఇంకా rajahmundry రాగానే ఫస్ట్ అయితే మిక్సీ ఇవన్నీ కనిపించాయి. ఈ బాక్స్లో సిజర్ తీసుకున్నాను. సిజర్ కనబడగానే ఏదో తెలియని ఆనందం వచ్చేసింది. ఎందుకంటే ప్లాస్టర్ చేత్తో తీయలేక తీయలేక ఏడ్చాను. ఇంకా సిజర్ దొరకగానే హ్యాపీగా అన్నీ అలా కట్ చేసుకొని తీసేసాను. ముందైతే మిక్సర్ గ్రైండర్ ఇలా స్టీల్ ర్యాక్ ఉంది, వీటిని ప్లేస్ చేసేసుకున్నాను వాటి ప్లేసెస్లో. అందాకలకి నార్మల్గా ఏది నచ్చితే అది ఎలా పడితే అలా సర్దేశానండి. ఎందుకంటే ప్రస్తుతానికి అర్జెంటుగా సామాన్లు అవసరం, ఏదో ఒకటి కిచెన్లో సర్దాలనేసి అలా సర్దేశాను. తర్వాత ఈ ఆనియన్ ర్యాక్ కనబడింది, దీన్ని కూడా సర్దేశాను. ఎక్కడిదక్కడ ఆర్గనైజ్ చేశాను. అందాకలకి ఎలా వస్తే అలా సర్దేశాను. తర్వాత తర్వాత అలా అప్డేట్ చేసుకోవచ్చులే, అప్గ్రేడ్ చేసుకొని మంచిగా చేసుకోవచ్చు. ప్రస్తుతానికి ఏది దొరికితే అది అన్నట్టు పెట్టేశాను. ఇది కిచెన్ సర్దేసరికి నాకు ఆల్మోస్ట్ నైట్ లెవెన్ అయిపోయిందండి.
చేసేసరికి ఇంకా నాకు ట్రాన్స్ఫర్ మీద ఇంట్రెస్ట్ పోయింది. కానీ rajahmundryకి వచ్చిన తర్వాత ఇల్లు బాగా నచ్చింది, అలాగే rajahmundry ఊరు కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంకా అలాగే ఫ్రిడ్జ్ కూడా సర్దేశాను. rajahmundry వచ్చిన తర్వాత ఇక్కడ క్లైమేట్ చాలా కూల్గా ఉంది. మాకు ఏలూరులో బాడీ ఆ హీట్కి ఆ టెంపరేచర్కి అలా సెట్ అయిపోయి ఉన్నది. సడన్గా rajahmundry రాగానే నాకు మైనస్లోకి వెళ్ళిపోయినట్టు అనిపించింది. ఆల్మోస్ట్ రెండు రోజులు కవర్ చేయలేకపోయాను ఆ చల్లదనానికి. ఇంకో పక్క హాల్లోనేమోంచి ఫ్రిడ్జ్ సర్దేసి, ఫ్రిడ్జ్ తర్వాత ఏమోంచి టేబుల్, మేము ఏలూరు నుంచి వచ్చినప్పుడు బట్టలను కూడా తీసుకొని వచ్చాం ఫ్యామిలీలాగా. సో వాటిని కూడా క్లీన్ చేస్తున్నాను. ఇంట్లో మాకు ఇచ్చిన ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు ఒక్కటంటే ఒక్కటి కూడా ఇరగకుండా చాలా బాగా తీసుకొచ్చారు. చిన్నది మిస్టేక్ కూడా లేదు, ప్రతిదీ బాగుంది. లాస్ట్ టైం వైజాగ్ నుంచి ఏలూరు వెళ్ళినప్పుడు మాత్రం మాకు దేవుడివి ఫోటో ఫ్రేమ్స్ చిన్న చిన్నవి ఇరిగాయి, కానీ ఇక్కడ మాత్రం వీళ్ళు ఒక్కటంటే ఒక్కటి కూడా ఇరిపిలేదు. చూశారు కదా, కిచెన్ అయితే ఇలా సర్దేశానండి వచ్చి రానట్టు. ఇంకా చిన్న చిన్న అప్డేట్స్ చేయాలి, నా అప్కమింగ్ వీడియోస్లో చూపిస్తాను. ఇంకా నా దగ్గర ఉన్న చిన్న వాచ్ అక్కడ కూడా గడియారం పెట్టేశాను. నాకు కిచెన్లో ముఖ్యంగా ఉండాల్సింది టైం అండి. చూసారు కదా, టైం లెవెన్ అయిపోయింది. ఇంకా నేను ఉప్మా చేసుకొని తినేసి పడుకుని పోయానండి. ఇంకా అలాగే హాల్ ఇంకా కిచెన్ నాకు వచ్చి రానట్టు ప్రస్తుతానికైతే సర్దేశాను. తర్వాత తర్వాత వీడియోస్లో నేను చిన్న చిన్న చేంజ్ ఓవర్స్ చేసేసి మీకు వీడియోస్ తీస్తాను. నాకు కిచెన్లో నచ్చిన పాట ఏదైనా ఉందంటే ఈ క్యూట్ క్యూట్ బుద్ధాసేనండి. వీటిని బాగా నచ్చాయి. ఇంకా ఆల్మోస్ట్ కిచెన్ అంతా క్లీన్ చేసేసి సర్దేశాను. ఇంకా హాల్లో కూడా ఈ చిన్న డెకర్ ఉంది కదా కబోర్డ్, సో సింపుల్గానే అయిపోతాయని ఇది కూడా సర్దేశాను. ఇంకా నైట్ తినేసి పడుకుని పోయాను. ఇంకా డే టూలో నుంచి మార్నింగే లేచానండి. లేచిన తర్వాత ఇవి సింపుల్గా ఉన్నాయి కదా అని హ్యాంగర్స్ అన్నీ తగిలించేశాను. మార్నింగే లేచాను. లేచిన తర్వాత మీకు మా వరండా చూపించలేదు కదా అని చూపిద్దామనేసి ఇంకా బాల్కనీలోకి వెళ్ళాను. మార్నింగ్ సెవెన్ ఆ టైం అయింది, ఎంతో టైం అయింది. నేను మార్నింగ్ ఫైవ్కే లేచాను. లేచిన తర్వాత డే ఫస్ట్ కదా, ఆల్రెడీ మా ఇల్లంతా అసలుకే బాగాలేదు ఈ డస్ట్తో. సో ముందైతే ముగ్గు అది పెట్టేసుకున్నాను. ఈ బాల్కనీలో మిషన్ పెట్టేసుకున్నాము. ఇటు సైడ్ అయితే ఎంట్రన్స్ అండి. నేను సందులో నుంచి మీకు చూపిస్తున్నాను, ఎంట్రన్స్ డోర్ కాదు ఇది. ఇగోండి చూసారు కదా, ముగ్గు పెట్టేశాను. ఇటు సైడ్ ఎంట్రన్స్ డోర్ ఉందండి. అందాకలకి నేను సందులో నుంచి వచ్చి చూపిస్తున్నాను. ఇక్కడ క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. rajahmundry అయితే చాలా బాగుందండి. వచ్చిన ఫస్ట్లో అయితే కొంచెం చలితో ఇదైపోయాను, ఇప్పుడైతే కొంచెం హ్యాపీగానే ఇంకా అలవాటైపోయింది. ఫస్ట్ టూ డేస్ ఏదైనా ఉంటుందిగా, తర్వాత ఉండదు. ఇంకా నేను ఎప్పుడులా రొటీన్లా ముగ్గు పెట్టేసుకున్నాను. ఇంకా నైట్ అయితే తోమలేకపోయాను గిన్నెలు అవి. నేను ఎప్పుడు మామూలుగా అయితే నైట్ తోమేస్తాను. ఈసారి కొంచెం బాగా పని వల్ల, ఇల్లు షిఫ్టింగ్ వల్ల క్లీన్ చేసుకోలేకపోయాను. మార్నింగ్ గిన్నెలు తోముతూ స్టార్ట్ చేశానండి పని.
గిన్నెలు తోమేసిన తర్వాత ఈలోపు ఏంటైందంటే మేము ఉంటున్న ఇంటి దగ్గర కోతులు ఎక్కువగా వస్తాయంట. తిరుపతి వెళ్ళినప్పుడు ఏంటంటే కోతులు ఎప్పుడు వస్తాయి అనేసి వాటికి వీడియో తీద్దామని అనుకుంటే rajahmundryలో ప్రతిరోజు రోజుకు ఒక రెండు మూడు కోతులు వస్తూనే ఉన్నాయి. వాటిని చూడడము కాకపోతే ఏంటంటే అవి మన దగ్గర ఏమైనా ఉంటే తీసుకొని వెళ్ళిపోతాయంట తిన్నవి. సో అవి వచ్చినప్పుడు పిల్లలతో ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి అన్నారు. ఆల్మోస్ట్ డే త్రీ తోటి అన్నీ క్లీన్ చేసుకున్నానండి. ప్రతిదీ వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే వీడియో తీసేసరికి చాలా టైం పడుతుంది. చూసారు కదా, ఇది హాల్ అండి, ఇది ఒక బెడ్రూమ్, అదొక బెడ్రూమ్. ఇంకా టీవీ చిన్న చిన్న చేంజ్ ఓవర్స్ సెట్ చేయాలి. అవి చేసిన తర్వాత నా అప్కమింగ్ వీడియోస్లో చూపిస్తాను. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఇంకా చూస్తూ ఉండండి. చిన్న చిన్న చేంజ్ ఓవర్స్ చేసి ప్రతిదీ చూపిస్తూ ఉంటాను. ఇంక ఇదొక బెడ్రూమ్ అండి, అదొక బెడ్రూమ్, అది హాల్ అండి. ఇంకా rajahmundry వచ్చిన తర్వాత బయటికి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అండి. థర్డ్ డే ఇలా బయటికి వెళ్ళాము. rajahmundryలో చాలా ఫేమస్ అయింది రోజ్ మిల్క్ అంట. సో రోజ్ మిల్క్ కోసం అనేసి వెళ్ళాము. రోజ్ మిల్క్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. rajahmundry వచ్చిన వాళ్ళు కంపల్సరీగా రోజ్ మిల్క్ అన్నది టేస్ట్ చేయాలండి. మేమైతే త్రీ రోజ్ మిల్క్స్ తీసుకొని ముగ్గురం తాగేసి ఎంజాయ్ చేసి వచ్చేసామండి. అదేండి ఈరోజు వీడియో. మీకు నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my video. Bye bye.